సారాంశం ఏంటంటే, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఇప్పుడు థియేటర్లలో కార్పొరేట్ సిస్టమ్ వచ్చిన తర్వాత కొన్ని థియేటర్లలో ఎలా ఆయన చేస్తున్నారంటే, మ్యాన్ పవర్ తగ్గించి అతి తక్కువ ఎంప్లాయీస్ తోటి ఎక్కువ పని వేతనం చేపిస్తున్నారు. మరియు ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ ఇవన్నీ ఏవి కూడా ఎంప్లాయీస్కి ఇంక్రిమెంట్ చేయాల్సిన ఏవైతే ఉన్నాయో, లేబర్ యాక్ట్ ప్రకారం, చట్టం ప్రకారం కల్పించాల్సిన హక్కులను ఏవి కూడా థియేటర్ యాజమాన్యం కల్పించకుండా మొండి వైఖరితోటి తక్కువ సిబ్బందితోటి ఎక్కువ వేతనం చేయించుకుంటా ఇక్కడ ఇప్పుడు జిల్లాలలో చూస్తున్నట్లయితే సమస్యలు మరీ తీవ్రంగా ఉన్నాయి. మన ఇప్పుడు జిల్లాల నుంచి కూడా వచ్చారు, సిద్దిపేట, మహబూబ్నగర్ అక్కడ నుంచి కూడా వచ్చారు మిత్రులు. థియేటర్లలో సినిమాలు లేవని చెప్పేసి, సినిమాలు ఉన్నప్పుడే పిలిపిస్తామని చెప్పేసి డైలీ లేబర్ వైజ్గా అంటే మిమ్మల్ని ఒక దినసరి కూలీగానే గుర్తిస్తున్నాము అనే విధంగా వాళ్ళు స్పందిస్తున్నారు. దాదాపుగా 20 రోజుల నుంచి, నెల రోజుల నుంచి వాళ్ళను థియేటర్లోనికి అనుమతించట్లేరు. అసలు జీతాలు లేవు, ఏమీ లేవు. సినిమాలు ఉన్నప్పుడు పిలిపిస్తాం, లేకుంటే వెళ్ళిపోండి మీ ఇష్టం అన్నట్టుగా ఒక మొండి వైఖరితో చేస్తున్నారు. అది ఏషియన్లో జరుగుతుంది, ఎస్పీసీలో జరుగుతుంది, ఇంకా సింగిల్ థియేటర్లలో జరుగుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే పీవీఆర్ ఐనాక్స్ మల్టీప్లెక్స్లలో మహిళల పట్ల వేధింపులు చాలా తీవ్రంగా ఉన్నాయి. వాళ్ళు ఎలా అంటే వాళ్ళకున్న జనరల్ సమస్యలు, మహిళలకు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందుల టైంలో కూడా మేనేజ్మెంటు సానుకూలంగా స్పందించకుండా లేదు, దాదాపుగా 12 గంటలు, 13 గంటలు నిరంతరంగా నిలబడుతూ పని చేయాల్సిందే. వచ్చిన ఎవరైతే డిఎంలు ఒక లేడీస్ పనిచేస్తున్న వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలంటే కూడా ముగ్గురు నలుగురు మొగ అది డ్యూటీ మేనేజర్లు వాళ్ళను పర్మిషన్ తీసుకొని వెళ్ళాల్సిన దుస్థితి ఉంది పీవీఆర్ ఐనాక్స్ మల్టీప్లెక్స్లలో. ఫోరం మాల్లో చూస్తే ఒక సినిమా థియేటర్లో పనిచేసే మన హౌస్ కీపింగ్ పర్సన్ ఒక అతను ఉన్న కార్మికుడు డ్యూటీలో ఉండగానే వాష్రూమ్లో పనిచేస్తూ పని ఒత్తిడితో గురయ్యి అక్కడే మన మరణించడం జరిగింది. అది ఎవరికి కూడా తెలియకుండా అంత పెద్ద ఫోరం మాల్లో గుట్టు చప్పుడు కాకుండా అతని పర్సన్ని హాస్పిటల్ తీసుకుపోయినామన్నారు, ట్రీట్మెంట్ చేయించమన్నారు. ఇవి ఏవి కూడా జరగకుండా ఆ కార్మికుని ఎలాంటి న్యాయం జరగకుండా దాదాపు ఈ మరణం జరిగి కూడా 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఆ కుటుంబానికి ఎలాంటి థియేటర్ యాజమాన్యం న్యాయం చేయకపోగా మనం ఈ లేబర్ ఆఫీస్ ప్రతి ఒక్క థియేటర్ సమస్యల మీద మనం స్పందించడం జరిగింది. ఇక్కడికి తీసుకొస్తే ఆ సమస్యల మీద లేబర్ అధికారులు కూడా మేనేజ్మెంట్ తోటి మరి ఎలాంటి లోపకారి ఒప్పందాలు జరుగుతున్నాయో తెలియదు, కానీ ప్రతిదీ కూడా మేనేజ్మెంట్కు ఫేవర్గానే మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ కూడా ఒక్క కార్మికుల సమస్యను కూడా తీర్చినటువంటి చర్యలు చేయకపోవడం మనం ఈరోజు లేబర్ అధికారులకు వాళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారా, మరి మొండి వైఖరి మేనేజ్మెంట్తో కుమ్మక్కు అవుతున్నారా, మరి ఏమవుతుందో తెలియదు. కానీ పీవీఆర్ ఐనాక్స్ కానీ ఏషియన్ కానీ ఏది సమస్య కూడా మేనేజ్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ లేబర్ ఆఫీస్లో జాయింట్ మీటింగ్ జరుగుతున్నాయి. ఏ సమస్యను కూడా వీళ్ళు మేనేజ్మెంట్ తోటి మాట్లాడుకొని ఏది కూడా మనకు న్యాయం చేయలేకపోతున్నారు. ఇలా గతంలో కూడా మనం కమిషనర్ గారికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న థియేటర్ల మీద ఇన్స్పెక్షన్ చేయాలని చెప్పేసి మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది యూనియన్ తరపు నుంచి. ఆయన జీవో కూడా అమలు చేశారు. దాన్ని కింద ఉన్న అధికారులు ఇంప్లిమెంట్ చేయకపోగా ఒక టీం ఫార్వర్డ్ చేస్తాము, ప్రతి థియేటర్లో ఇన్స్పెక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అది ఎక్కడ చేసినా గొంగళి లేక అక్కడనే ఉంది. అది ఏ థియేటర్.